Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి లేటెస్ట్ డోర్ల యొక్క రేట్లు మనకి ప్రజెంట్ ఎంత తీసుకుంటున్నారనేది తెలుసుకుందామండి. అలాగే ఏ door సైజు ఎంత సైజులో తీసుకుంటే మన ఇంటికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనే విషయాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో చాలా doors అయితే కవర్ చేయడం జరిగిందండి. ఎగ్జాంపుల్ కి W P C doors, steel doors, teak wood and doors, flush doors, ఇలా చాలా doors కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియో అనేది పూర్తిగా చూడండి. ముందుగా మెయిన్ doors కు వాడే doors వచ్చేసరికి టేక్ వుడ్ doors వాడటం మంచిదండి. ఎక్కువగా వాడే doors కూడా ఇవే. తరువాత మనకి స్టీల్ doors కూడా మెయిన్ doors కి యూజ్ చేస్తూ ఉంటారు. అయితే మనకి మెయిన్ door అనేది ఎంత సైజు పెట్టుకుంటే పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అంటే సుమారుగా మనకి నాలుగు అడుగులు వెడల్పు లేదా ఐదు అడుగులు వెడల్పు అనేది మనం తీసుకోవాలి. అలాగే హైట్ చూసుకున్నట్లయితే ఆరు తొమ్మిది కానీ లేకపోతే ఏడు తొమ్మిది కానీ హైట్ అనేది పెట్టుకోవచ్చు. ఈ సైజెస్ లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మన ఇంట్లోకి మనం ఏదైనా సామాన్లు అనేవి తెచ్చుకోవాలి అనుకున్నట్లయితే సైజ్ అనేది చిన్నది ఉందనుకోండి, అప్పుడు ఆ సామాన్లు అనేవి ఈజీగా రావు అనమాట. సో పెద్ద సైజులో మెయిన్ door ఉండేటట్లు తీసుకున్నట్లయితే మన ఇంట్లోకి తెచ్చుకునే ప్రతి ఒక్క సామాన్లు కూడా ఈజీగా మనకి ఇంటి లోపలికైతే తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ సైజులో వాడుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే నార్మల్ సైజులు మనకి మూడు అడుగుల ఆరు అంగుళాలు వెడల్పు, అలాగే ఆరు అడుగులు ఎత్తుతో ఉండే విధంగా నార్మల్ సైజెస్లో కూడా మనం మెయిన్ doors అనేవి పెట్టుకోవచ్చు. మెయిన్ door అనేది మనం ఒక్కసారే పెట్టుకుంటాం కనుక మంచి door అనేది ఆలోచించుకొని మీకు ఏది సెట్ అవుతుంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు డెసిషన్ అయితే తీసుకోండి. త్వరపడి ఏది పడితే అదైతే పెట్టుకోకండి. ఎందుకంటే మనం ఇప్పుడు మన ఇంట్లోకి చిన్న చిన్న సామాన్లు పెట్టుకున్న ఫ్యూచర్లో మనం పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అప్పుడు మన ఇంట్లోకి తీసుకు వెళ్ళాలంటే ఆ సామాన్లు కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మెయిన్ door అనేది మనం డిజైన్ చేయించుకోవాలన్నమాట. వీటి యొక్క రేట్లు అనేవి మనకి ఏ విధంగా ఉంటాయి అన్నట్లయితే ఐదు ఇంటూ ఏడు తొమ్మిది సైజులో ఉండే డోరే మనకి చూసుకున్నట్లయితే నలభై వేల రూపాయల దాకా మీకు పట్టడం జరుగుతుందండి. నార్మల్ వుడ్లో కనుక మీరు తీసుకున్నట్లయితే మనకి మూడున్నర ఇంటూ ఆరు అడుగుల సైజులో ఉండే door ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయల దాకా మీకు పట్టడం జరుగుతుంది అనమాట. టేక్ వుడ్కి అలాగే మనకి నార్మల్ వుడ్కి ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉండటం జరుగుతుంది. ఇక మనం మెయిన్ doors లో స్టీల్ doors ని కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ఈ స్టీల్ doors అనేవి మనకి సెక్యూరిటీ పరంగా నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనుకుంటే మీరు స్టీల్ doors అనేవి చూస్ చేసుకోవచ్చు. అలాగే వీటికి రస్ట్ ఇలాంటివి కూడా పట్టవు అనమాట. ఎందుకంటే హై క్వాలిటీ స్టీల్ అనేది ఇందులో యూజ్ చేస్తారు కాబట్టి త్వరగా రస్ట్ పట్టడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే మెయిన్ door లో వుడ్ కానీ వేరే వేరే తీసుకున్నట్లయితే చెదలు పట్టే సమస్య అనేది ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. మీ ఏరియాలో చెదలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి వారు కూడా ఈ స్టీల్ doors కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ స్టీల్ doors లో మనకి ఏంటంటే ఒక సాలిడ్ సైజులో ఉండే ఒక స్టీల్ door. దీనికి ఏంటంటే స్టీల్ door లో మనకి ఫ్రేము విత్ ఫ్రేము ప్లస్ మనకి door రెండు కలిపి రావడం జరుగుతుంది. విత్ ఇన్స్టాలేషన్ తో కలిపి చార్జెస్ అనేవి తీసుకుంటారు అనమాట. సో ఆ విధంగా మనం ఇందాక చెప్పుకున్నట్లు ఒక ఐదు ఇంటూ ఏడున్నర సైజులో ఉండే సాలిడ్ డోరే మెయిన్ door కి మనం సెట్ చేసుకోవాలనుకున్నట్లయితే అరవై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది అనమాట. అదే ఇందులో కొంచెం చిన్న సైజు నార్మల్ గా ఉండే సైజు తీసుకున్నట్లయితే అది మీకు ముప్పై వేల రూపాయల దాకా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. స్టీల్ doors లో రేట్లు అనేవి ఈ విధంగా మనకి ప్రజెంట్ తీసుకోవడం జరుగుతుందండి. అలాగే మనకి నెక్స్ట్ డబ్ల్యూపీసీ doors అండి. ఈ wpc doors లో కూడా మనకి ఏంటంటే మెయిన్ doors కి యూస్ చేసుకునే ఉంటాయి, అలాగే లోపల పక్క మనకి బెడ్రూమ్స్ లో యూస్ చేసుకునే ఉంటాయి. మెయిన్ doors కి యూస్ చేసుకునే వాటికి మనం వుడ్ లో ఎలా అయితే డిజైన్స్ అనేవి మనం చెక్కించుకుంటామో వీటిలో కూడా అదే విధంగా మనకి డిజైన్స్ అనేవి చెక్కి రావటం జరుగుతుంది అనమాట. ఈ doors కూడా మనకి చెదలు అనేవి పట్టవు, మెయిన్ doors కి చాలా బాగుంటాయి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫింగ్ తో ఇవి రావటం వల్ల మనం మెయిన్ doors లో ఉపయోగించుకున్నా సరే వర్షం పడ్డప్పుడు జల్లు అలాంటివి కొట్టినా సరే ఆ మెయిన్ doors అనేవి మనకి పాడవకుండా ఉండడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఇవి ఫైర్ రెసిస్టెంట్ కూడా. సో ఈ wpc doors కూడా మనం మెయిన్ doors కి అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి నాలుగు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా door యొక్క కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది. ఇందులో మనకి బెడ్రూమ్స్ కి యూజ్ చేసుకునే లోపల పక్క యూజ్ చేసుకునే స్ట్రెచ్చర్ doors అనేవి ఉంటాయండి. ఈ doors మనకి సింగిల్ door కావాలన్నా వీటిలో ఉంటాయి. అలాగే డబుల్ door పెట్టించుకోవాలన్నా సరే మనకి ఆ సైజ్ అనేది మనం ఇచ్చామంటే ఆ door ని మనకి పంపించడం జరుగుతుంది. మన సైట్ లోనే మన కార్పెంటర్ మేస్త్రి అనేది దాన్ని కట్ చేసి డబుల్ door గా కూడా మనకి ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఇలా చేయించుకోవచ్చు. మనకి డబల్ door కావాలన్నా సింగిల్ door కావాలన్నా వీటిల్లో మనకి స్ట్రెచ్చర్ doors అనేవి మనం పెట్టించుకోవచ్చు అనమాట. సో ఇవి కూడా మనకి చెదలనేది పట్టదు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్, అలాగే మనకి టర్మేట్ ప్రూఫ్, అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా. సో వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటి యొక్క రేట్లు అనేవి మనకి మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందలు ఆ విధంగా అయితే మనకి ప్రజెంట్ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి lamination doors అండి. ఈ lamination doors అనేవి వుడెన్ లుక్ తోటి చూడడానికి చాలా అందంగా అయితే కనిపించడం జరుగుతుంది. వీటిలో మంచి మంచి డిజైన్స్ అయితే మనకి వస్తాయి అన్నమాట. చూడటానికి చాలా క్లాస్ గా కూడా ఉంటాయి ఈ lamination doors అనేవి. వీటిని ఎక్కువగా బెడ్రూమ్ doors లో మనకి యూజ్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే కిచెన్స్ దగ్గర మనకి ఏదైనా door పెట్టుకోవాల్సిన ఇది ఉంటే అక్కడ యూజ్ చేసుకుంటానికి ఇలా ఇంటీరియర్ పర్పస్ లో ఎక్కువగా ఈ lamination doors ని యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మనం లోపల పక్క పెట్టుకునే doors యొక్క సైజెస్ అన్ని కూడా మూడు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు ఎత్తుతోటి మనం ఉండేటట్లు పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుందండి. వీటిలో మీరు డబ్ల్యూపీసీ పెట్టుకోండి, వేరే వేరే పెట్టుకోండి, ఏవి పెట్టుకున్నా ఈ సైజులో లోపల పక్క ఉంటే సరిపోతుంది అనమాట. మెయిన్ door సైజ్ ఇందాక చెప్పాను కదా. సో ఈ lamination doors యొక్క కాస్ట్ అనేది మనకి నాలుగు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల లోపు మనకి మార్కెట్లో దొరకడం జరుగుతుంది. వీటిలో డిజైన్ బట్టి సైజుని బట్టి ఒక వంద రెండు వందల రూపాయలు అనేది అటు ఇటుగా ఉంటుంది అనమాట. అంతకు మించి పెద్ద డిఫరెన్స్ అనేది ఉండదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మనకి తక్కువ రేట్లో దొరికే ఫ్లష్ doors అనమాట. ఇవి మనకి స్టార్టింగ్ ప్రైస్ లోనే దొరకడం జరుగుతుంది. ఈ ఫ్లష్ doors అనేవి వీటిని కూడా ఇంటీరియర్ పర్పస్ లో ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు అండి. బయట పక్క యూజ్ చేసే పని అయితే ఇవి మనకి తడిచి పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే చెదలు పట్టే ఏరియాస్ లో కూడా ఇది సెట్ అవ్వదు అనమాట. సో ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. మనకి బాత్రూమ్స్ దగ్గర కూడా ఇలాంటి ఫ్లష్ doors అనేవి యూజ్ చేయకూడదు. జస్ట్ మనకి బెడ్రూమ్ doors కానీ, లేకపోతే ఏదైనా స్టోర్ రూమ్ కి సంబంధించి కానీ, లేదా చిల్డ్రన్ బెడ్రూమ్స్ కి సంబంధించి కానీ, ఇలాంటి వాటికి సంబంధించి ఈ ఫ్లష్ doors ని మనం యూజ్ చేసుకోవచ్చు అండి. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే మనకి మార్కెట్లో అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఇవి కూడా మనం లోపల పక్కే యూజ్ చేసుకుంటాం కాబట్టి మూడు ఇంటూ ఆరు సైజులో ఈ యొక్క door కనుక మనం తీసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల్లో మనకి మార్కెట్లో ఈ యొక్క doors అనేవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అలాగే డబ్ల్యూపీసీ doors లోనే పైన మనకి lamination షీట్ అనేది వేసి doors అనేవి వస్తాయండి. వీటిని కూడా మనం బాత్రూమ్ doors కి ఉపయోగించుకోవచ్చు, లేకపోతే బెడ్రూమ్ doors కూడా ఉపయోగించుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఉంటే అలాంటి వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయి, పిల్లలకి నచ్చే డిజైన్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి అనమాట వీటిల్లో. అలాంటివి మనకి డబ్ల్యూపీసీలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి మూడు వేల రూపాయల్లోనే వచ్చేస్తాయి అనమాట. సో వీటిల్లోనే మనకి ఏంటంటే పైన lamination షీట్ అనేది రాకుండా సింపుల్ గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టైప్ లో doors అనేవి రావటం జరుగుతుంది. ఈ doors అనేవి మనకి పదిహేను వందల రూపాయల నుంచి కూడా మనకి మార్కెట్ లో అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. సైజుని బట్టి, అంటే మీరు తీసుకునే థిక్నెస్ ని బట్టి మనకి పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల ఎనిమిది వందల మూడు వేల రూపాయల్లో కూడా మనకి వీటిలో రకాలైతే ఉంటాయండి. వీటిని ఎక్కువగా బాత్రూమ్ doors కి మాత్రమే ఓన్లీ యూజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా బాత్రూమ్ doors కి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. ఇక అలాగే pvc doors అండి. ఈ pvc doors లో మనకి ఏంటంటే ఇది నార్మల్ door లాగా అయితే రాదు. చుట్టూ మనకి ఫ్రేమ్ ఏదైతే ఉందో door యొక్క ఫ్రేము ప్లస్ door రెండు కలిపి రావటం జరుగుతుంది. ఇవి కూడా మనకి మార్కెట్ లో రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల్లో మనకి దొరకడం జరుగుతుందండి ఈ pvc doors అనేవి. సో ఎక్కువగా ఇంటి నిర్మాణానికి సంబంధించి అందరూ యూజ్ చేసుకునే doors అయితే ఇవేనండి. వీటి గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే, లేకపోతే ఇంకా మీకు వేరే గేట్ల గురించి కూడా, లేదా ఈ తలుపుల గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా comment సెక్షన్లో comment చేయండి. నేను మీకు కుదిరితే రిప్లై అనేది ఇస్తాను, లేకపోతే మరొక వీడియో రూపంలో అయినా సరే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలియజేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.